కాళేశ్వరం ప్రాజెక్టుపై సమీక్షించి సమగ్ర విచారణ చేసేందుకు కావలసిన పూర్తి సమాచారంతో సీఎంకు నివేదిక ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రాజెక్టు డ్యామేజీ వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుందన్నారు. ప్రాజెక్టు వ్యయం భారీగా అయినప్పటికీ ఎలాంటి ఆయకట్టు అభివృద్ధి కాలేదన్నారు. ప్రాజెక్ట్ అంత పెద్ద డ్యామేజ్ జరిగితే అప్పటి సీఎం కేసీఆర్ ఒక్క మాట మాట్లాడలేదని ఉత్తమ్ అన్నారు.
అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ బ్లాక్ సెవెన్ లో ఆ పియర్స్ యొక్క ఫౌండేషన్ సింక్ అయిపోయి పెద్ద శబ్దంతో ఐదు ఫీట్లు లోపల పోవడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు గత ప్రభుత్వమే ఉండింది. ఆశ్చర్యకరం ఏంటంటే ఆనాటి ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు అసలు ఈ విషయం మీద నోరు మెదపలేదు. ఇంత మేజర్ డ్యామేజ్ జరిగితే దాన్ని విజిట్ చేయడం కానీ, రివ్యూ చేయడం కానీ, దాని మీద ఒక స్పష్టమైన స్టేట్మెంట్ ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం. సిడబ్ల్యూసి అప్రూవ్ చేసిన కాస్టు ఎనభై వేల కోట్లు. ఆ ఎనభై వేల కోట్లు క్రమక్రమంగా పెరిగి క్రమక్రమంగా పెరిగి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ లక్షన్నర కోట్లకు చేరుకుంటుంది ఈ ప్రాజెక్ట్ కాస్ట్. అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లదేమో ఎనభై వేల కోట్లు వచ్చింది, ఎనభై వేల కోట్లదేమో లక్షన్నర కోట్లకు పోతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు అప్రాక్సిమేట్గా ఇప్పటివరకు అయిన ఎక్స్పెండిచర్ అప్రాక్సిమేట్గా నైంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్, తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రోజు వరకు జనరేట్ అయిన కొత్త ఆయకట్టు మరి నైంటీ సెవెన్ థౌజండ్ ఎకర్స్, అంటే అప్రాక్సిమేట్లీ వన్ ల్యాక్ ఎకర్స్ అని తీసుకోండి. మరి ఈ విషయాన్ని కూడా మన ఇంజనీర్లతో, నిపుణులతో కూడా మాట్లాడి ఇంత పెద్ద ఎత్తున ఎక్స్పెండిచర్ చేసి ఇంత తక్కువ కొత్త ఆయకట్టు, మరి స్టెబిలైజ్ ఆయకట్టు కింద కొంత ఇచ్చామని చెప్పి మన ఇంజనీర్లు చెప్తున్నారు. అదేవిధంగా కంట్రోలర్ ఆడిటర్ జనరల్ కూడా ఈ ప్రాజెక్ట్ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది.